ఆ ఔరంగజేబు రాజు కావాలని రాజ్యం మేళాలని కోరిక కోరుకుంటే ఆ అవకాశం తండ్రి అన్న ఇవ్వకపోతే తండ్రినేమో జైల్లో పెట్టిండు అన్ననేమో ఉరేసి చంపిండు అప్పటి నుంచి వెన్నుపోటుకు మారు పేరు ఔరంగజేబు అని ఇవాళ చరిత్రలో ఉన్నది ఇవాళ హరీష్ రావు కూడా మరో ఔరంగజేబు అవతారం ఎత్తాల్సిందే తప్ప పది సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉన్నది పదేళ్ళు మీ మామగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు ఆర్థిక మంత్రిగా మీరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నారు పదేళ్లు మీరు పల్లె పల్లికిలుచుకుంటూ గాలికి తిరిగిందా అని నేను అడుగుతున్నా ఇవాళ మీరు మీరు కట్టిన నేడిగడ్డ పేక మేడల్లా కూలిపోతే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలకు నీళ్లు ఇవ్వకపోతే ఇవాళ కాగ్ నివేదిక శాసనసభలో ప్రవేశపెట్టిన ఉపాధ్యాయులారా మీరు ఒక్కసారి అది చదవండి ఒక లక్ష ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు కేవలం సాగునీటి ప్రాజెక్టుల మీద ఖర్చు పెడితే లక్ష ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదు ఇంత దుర్మార్గమైన దోపిడీ ప్రభుత్వాన్ని ఈ భూ ప్రపంచం మీదనే ఎవరు చూడలేదు అట్లాంటి దోపిడీకి పాల్పడి మేడిగడ్డ కుప్పకూలితే పోలీసుల పహారం ఒకవేళ మీరు నిజాయితీ పరులైతే మీ నిజాయితీ ఏందో అక్కడనే వచ్చి చెప్పండి అని పిలిస్తే అక్కడికి రాకుండా నల్లగొండలు పోయి సభ పెట్టుకున్నారు ఈ పక్కన కూతపేటు దూరంలో ఉన్న శాసనసభకు ఆయనకు రావడానికి సాధన లేదంట ఆయన కాలు సక్క లేదంట కట్ట పట్టుకొని నడుస్తున్నాను ఎంత దూరం ఉంది ఆయన ఇంటికి బేగం బేగంపేట ఆయన ఇల్లు ప్రభుత్వం ఇచ్చింది అది కూడా బేగంపేట నుంచి మన అసెంబ్లీకి రావడానికి ఎంత టైం పడుతుంది ఆ నుంచి రానికనేమో కాలు నొప్పి వచ్చింది చేతికి వచ్చింది కానీ నల్గొండల మీటింగ్ పెట్టుకుంటే మాత్రం నూట యాభై కిలోమీటర్లు పోయిండు సానుభూతి పొందాలని వీల్ చైర్ వేసుకుని కూర్చొని నోటికొచ్చిన అబందాలు చెప్తుండే ఆయన అంటే నేను సలహా అన్నా కేఎంపీ సమస్య ఉన్నది ఎట్లా చేస్తే బాగుంటుందని అడుగుదామనే అసెంబ్లీకి రమ్మన్నా అసెంబ్లీ అందుకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నదే దానికోసం కదా తీర్మానాన్ని పెట్టి ప్రతిపక్ష సలహాలు సూచనలు ఇవ్వండి తప్పకుండా సహేతుకమైన సలహాలు సూచనలు ఇస్తే ఆ సమస్యను పరిష్కరించుకుందామని శాసనసభలో మేము అడిగినాం మీరు రాలేదు పారిపోయారు పర్వాలేదు కానీ ఆ భాష ఆ మాటలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూసినారు కదా పదేళ్ళు పదవిలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి ఎంపీగా పనిచేసి ఎమ్మెల్యేగా పనిచేసి నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నాడో ఏ రకంగా మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయండి ఇవాళ ఆయన బాధంత ఒక్కటే ఆ ముఖ్యమంత్రి కుర్చీలో నల్లమల్ల అడవులో నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డ రైతు కొడుకు అక్కడ కూర్చుంటే కడుపు మండి నా కన్న కొడుకు అక్కడ కూర్చుంటాడని ఆ సచివాలయం ఉన్నదాను కూరగొట్టి కడితే ఇది ఓ వాస్తు ఆయన వాస్తు కోసం అని కూలగొట్టిండు కట్టిండు బాగానే ఉంది ఎవరికి వాస్తు అక్కడికి వచ్చిందే అది మనకు అక్కడికి వచ్చింది నాకు అక్కడికి వచ్చింది మా ఎంకన్నకు మా పొన్నం ప్రభాకర్కి అక్కడకు వచ్చింది దశ దిశ అని రెండు ఉంటాయి దశ బాగుంటే దిశతో పని లేదు నీ దశ గుడిసేటది కాబట్టే నువ్వు పోయి ఫామ్ హౌస్లో పడ్డవాయిగా ఇప్పటిక అర్థం చేసుకో ప్రజల్ని నుంచి ఏమాశించిండ్రు ప్రజలకు నువ్వేం ద్రోహం చేసినావు ఇవాళ ప్రజలు ఏం మార్పు కోరుకున్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు వాళ్ళ జీవితాలతో మార్పుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో పాలకుల మార్పు జరగాలని ఇవాళ ప్రజా ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు ఇవాళ మేము వచ్చి కూర్చున్నామో లేదో సర్దుకున్నామో లేదో ఎక్కడ కుండ ఉందో ఎక్కడ గిన్నె ఉందో ఎక్కడ పొయ్యి ఉందో వంటోందామనే లోపలనే మీరు వండలేదు మీరు ఉపాసం మానబెడుతున్నారని మా మీద ప్రచారం చేస్తున్నాడు నేను ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నా మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో నువ్వు వీళ్ళకి ఎందుకు ఉద్యోగ నియమాకాలు ఇవ్వలేదు డెబ్బై రోజుల్లో మేము ఇచ్చినాం కదా డెబ్బై రోజుల్లో దాదాపుగా మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవాళ భర్తీ చేసినాం స్టాఫ్ నర్సులు కావచ్చు సింగరేణి కార్మికులు కావచ్చు పోలీసులు కావచ్చు ఇవాళ గురుకుల టీచర్లు కావచ్చు దాదాపుగా పాతిక వేల ఉద్యోగాలు మేము వచ్చిన డెబ్బై రోజుల్లోనే నియామకాలు చేపట్టినాం ఇవి మీ కళ్ళకు కనిపిస్తలేవా అని నేను వారిని అడుగుతున్నా అందుకే ఇవాళ మీరు ఏడ్చినా పిడబొబ్బలు పెట్టినా మీరు కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నా లేకపోతే అమరవీరుల స్థూపం దగ్గర మీ మెడకు ఉరితాడు కట్టుకొని ఏలాడబడ్డ ప్రజలు మీ పట్ల సానుభూతి చూపించారు ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిందే మీరు ఈ రాష్ట్రాన్ని దోసుకున్నదే మీరు ఇవాళ ఈ దోపిడీ ప్రభుత్వం వద్దని ప్రజలు మిమ్మల్ని తిరస్కరించు ఇప్పటికైనా ప్రజా తీర్పును గౌరవించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభకు రా ఈ నియామకాలను ఈ నియామకాలకు ఉద్యోగ అవకాశాలు వచ్చిన ఈ విద్యార్థులను అభినందించు ఈ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులను అభినందించు ఎందుకంటే భవిష్యత్ తరాలను తయారు చేసి ఈ దేశ సంపదను సృష్టించేదే ఈ ఉపాధ్యాయులు గత ప్రభుత్వం విద్య మీద ఖర్చు పెట్టింది ఆరు శాతమే మా ప్రభుత్వం దాన్ని పది నుంచి పన్నెండు శాతానికి పెంచి ఈ గురుకుల పాఠశాలలను బలోపేతం చేసి ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓబీసీ విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు ఈ రోజు వసతులను పెంచుతాం అదేవిధంగా ఇవాళ తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న సింగిల్ టీచర్ పాఠశాలలు ఆరు వేల నాలుగు వందల యాభై మూడు మూతేసిడు కేసీఆర్ గారు రేషనలైజేషన్ పేరు మీద పాఠశాలలు మూతేసి పేదవాళ్లకు విద్యను దూరం చేసిండు ఎవరుంటారే తండాల గూడాలల్లా మారుమూల పల్లెల్లో ఎస్సీలో ఎస్టీలో ఓబిసిలో పేదవాళ్ళు ఉంటారు పేదవాళ్ళ పిల్లలకు చదువుకోవాలంటే చిన్న పిల్లలు నాలుగేళ్ళు ఐదేళ్ళ పిల్లలు పక్క ఊరికి రెండు మూడు కిలోమీటర్లు పోయి చదువుకోవడానికి అవకాశం ఉంటుందా ఒకవేళ అట్లా పోవాలంటే కూలి పనికి పోయే తల్లిదండ్రులు కూలి మానేసుకొని ఆ పిల్లల్ని తీసుకొని పక్క ఊరికి పోవాలి ఆ కుటుంబాలు గడుస్తాయా వాళ్ళు కూలి పని చేసుకోకపోతే వ్యవసాయం పనికి పోకపోతే ఆ కుటుంబాలు బతుకుతాయా ఇవాళ తండల్లో ఊర్లలో పాఠశాల ఉంటే పిల్లల్ని బడి దగ్గర వదిలి వ్యవసాయ పొలానికి వెళ్ళి పని చూసుకొని మళ్ళొచ్చి పిల్లల్ని తీసుకొని ఇంటికి పోతాడు ఇవాళ పక్క ఊర్లో పెడితే చిన్న పిల్లల్ని బస్సులో పంపలేరు ఆటోలలో పంపలేరు పిల్లల్ని బడికి పంపించి తల్లిదండ్రులు మళ్ళా పక్క ఊరికి వచ్చే పరిస్థితి ఉండదు కుట్రపూరితంగా పేదవాళ్లకు విద్యను దూరం చేయాలన్న ఆలోచనతోటి ఈ పాఠశాలల్ని మూతేసింది ఆనాటి ప్రభుత్వం ఇవాళ అందుకే మా ప్రభుత్వం నిర్దిష్టమైన ఆలోచనతో మెగా ని ప్రకటించి అన్ని పాఠశాలలు తెరిపించి పేదవాళ్ళ పిల్లలకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది ఆనాడు ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చి కార్పొరేట్ స్కూల్ కాలేజీల్లో మంచి చదువులు చదివించడానికి వాళ్ళ ఫీజులు కట్టడానికి ఆనాటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి పేదోళ్ళ పిల్లలు ఇవ్వాల సర్టిఫికెట్లు వాళ్ళ కాలేజీల నుంచి తెచ్చుకోలేని పరిస్థితి ఫీజు పైసలు కడితే గాని కాలేజీ యజమానులు సర్టిఫికెట్లు ఇవ్వమంటారు ఇంటి దగ్గర పోయి తల్లిదండ్రులను ఫీజుల పైసలు అడిగే పరిస్థితి లేదు వనపర్తిలో ఒక అమ్మాయి ఫీజులో డబ్బులు అడగలేక తల్లిదండ్రుల బాధలు చూడలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది ఒక అమ్మాయి నీకు కొంచెమైనా బాధ కలగలేదా కేసీఆర్ నువ్వు అసలు మానవత్వం ఉన్నదాని కానీ నేను అడుగుతున్నా ఇవాళ పేదలు పిల్లలు చదువుకుంటేనే ఈ దేశ నిర్మాణంలో వాళ్ళ భాగస్వామ్యం ఉంటది వాళ్ళకి చదువులు అందించాలన్న ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఫ్రీ రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చింది ఇదే కాదు శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ ప్రభుత్వం రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చి ప్రైవేట్ కాలేజీలలో కూడా పేదోళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చి ప్రతి పేదవాడికి విద్య హక్కు కింద మార్చింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ పేదలను చదువుకునే విధంగా ఏర్పాట్లు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నేను ఈరోజు నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు గురుకుల పాఠశాలలు మంజూరు చేసిన గొప్పగా చెప్తుంది ఏ పాఠశాలలు చదువుకోవడానికి వాళ్ళ సొంత భవనాలు ఉన్నాయని నేను అడుగుతున్నా వందలాది మంది ఆడపిల్లలు టాయిలెట్లు లేక క్యూలో నిలబడి పాపం ఆడపిల్లల అవస్థ చెప్పుకోలేని పరిస్థితి మన బిడ్డలో మన చెల్లెల్లో అంత అవస్థ పడితే మనం చూస్తూ ఊరుకుంటామా ఆ పిల్లలు మన పిల్లలు కాదా ఇలా పిల్లల కోసం వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మానవత్వం ఉన్న ప్రభుత్వాలకు బాధ్యత కాదా అని నేను అడుగుతున్నా లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మిగులు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం దాదాపుగా పదిహేడున్నర లక్షల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు చేతికొచ్చిన వచ్చినాయి పదేళ్లలో ఎందుకు ఆ పిల్లలకు ఆ వసతులు ఏర్పాటు చేయించలేదని నేను అడుగుతున్నా ఇవాళ పిల్లల కష్టం నీకు అర్థమవుతుందా అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి మా మిత్రులు వెంకటరెడ్డి గారు చెప్పారు నువ్వు మాట ఇర్ఎన్పి శాఖ నుంచి అన్ని భవనాలు కడతాం ఎట్లయితే అట్లయితుంది ఏమైనా సరే అవసరమైతే పూట ఉపాసం పండి అయినా గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు చదువుకోవడానికి అన్ని వసతులు కల్పిద్దాం నువ్వు మాట ఇవ్వని చెప్పిండు వారి కొడంగల్లో నేను ఒక మోడల్ ఇయ ప్రారంభించబోతున్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాలుగు గురుకుల పాఠశాలలు ఇరవై ఎకరాలలో ఒకే దగ్గర పెద్ద క్యాంపస్ కట్టి వంద కోట్ల రూపాయలతో వసతులు ఏర్పాటు చేసి ఒక గొప్ప క్యాంపస్ ఒక యూనివర్సిటీ లాగా పేదోళ్ళ పిల్లలు చదువుకునే విధంగా చదువులు చెప్పే ఉపాధ్యాయులకు ఆడ నివసించడానికి అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి ఇవాళ కొడంగల్లో ఒక మోడల్ గా తీసుకున్నాం ఆ విధానాన్ని అన్ని నియోజకవర్గాలలో మంజూరైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ గురుకుల క్యాంపస్ లో ఆ నియోజకవర్గంలో ఎక్కడైతే ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఉంటదో ఆ భూమిని సేకరించి అన్ని పాఠశాలలు అన్ని గురుకుల పాఠశాలలు ఒకటే దగ్గర కడితే వేలాది మంది విద్యార్థులు ఒక దగ్గర ఉంటారు వాళ్ళకు వేరే భావన ఉండదు ఎస్సీలు ఎస్టీలు వేరు కాదు బీసీలు వేరు కాదు వేరు కాదు ఇతర వర్గాల పాఠశాలల్లో చదువుకుంటే సోదర భావం పెరుగుతుంది అన్నాదమ్ముల లాగా కలిసి ఉంటారు కలిసి చదువుకోవడం ద్వారా ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు అవుతారు ఒక దగ్గర ఎస్సీ పాఠశాల ఊరు బయట కడితే ఆ పిల్లల మనసులో ఒక అభద్రతా భావం ఉంటుంది మేము దళితులం కాబట్టి మమ్మల్ని ఊరు బయట పెట్టినరేమని గిరిజనులను తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఊరు బయట పెడితే వాళ్లకు అదే భావన ఉంటది మైనార్టీలను ఇంకొక దగ్గర కడితే మెజారిటీలు మైనార్టీలను మమ్మల్ని పక్కన పెట్టిండ్రేమో అనే ఒక భావన ఉంటుంది ఇవాళ అందరు కలిసి ఉన్నప్పుడే అందరు కలిసికట్టుగా పెరిగినప్పుడే ఒకరినొకరు కలుస్తూ మెలుస్తూ చదువుకుంటే కలిసి చదువుకుంటే సోదర భావము పెరుగుతుంది దాంతో దేశం యొక్క రాష్ట్రం యొక్క శాంతి భద్రతల నుంచి మొదలు పెడితే ఒక సామరస్య పూర్వమైన వాతావరణం వస్తుంది అందుకే అక్కడొకటి ఇక్కడొకటి విసిరేసినట్టుగా కాదు అందరినీ ఒకే దగ్గర ఉండేటట్టుగా ఒక మంచి మోడల్ కాంప్లెక్స్ కట్టి వాళ్లకు చదువులు అందించాలి అని మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మా చీఫ్ సెక్రటరీ గారు కూడా ఈ వేదిక మీద నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా అన్ని శాసనసభ నియోజకవర్గాల ఇదే రకంగా స్థలాలను వెతకండి నిధులు కేటాయిద్దాం అవసరమైతే ఇంకెక్కడైనా నిధులు ఆపుదాము విద్యకు ఖర్చు పెడదాము విద్యకు పెట్టే ఖర్చు కాదు అది అది పెట్టుబడి భవిష్యత్తు నిర్మాణానికి అది పెట్టుబడి టీచర్ల నియామకాలంటే ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పెడుతున్న పెట్టుబడి అందుకే ఈరోజు పాఠశాలల మీద కానీ ఉపాధ్యాయుల మీద కానీ విద్యార్థుల మీద కానీ ప్రతి రూపాయి అది భవిష్యత్తు యొక్క పెట్టుబడి ఆ భవిష్యత్తు పెట్టుబడి ఈ దేశాన్ని బలోపేతం చేస్తుంది ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుంది అందుకే మిత్రులారా ఇవాళ మీరందరూ ఒక గొప్ప లక్ష్యంతో గొప్ప ఆలోచనతోటి ఈ జాతి పునర్నిర్మాణం కోసం మీరు అంకితం అవుతున్నారు మీరు వెళ్ళే పాఠశాలలో మీరు ఉపాధ్యాయులుగా ఎక్కడికైతే వెళ్తుండ్రో బాధ్యతతో విద్యార్థులకు చదువులు చెప్పండి ఆ విద్యార్థిని విద్యార్థుల చదువుల ద్వారా అందులోకి వెళ్ళి మీ దగ్గర చదువుకున్న పిల్లలు ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఎఫ్ఎస్ కావాలి డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి మీకు గొప్ప పేరు రావాలి దేశానికి వాళ్ళు గొప్ప కీర్తి తీసుకురావాలి ఆ వృత్తి ఈ మీరు చేపడుతున్న వృత్తి అత్యంత పవిత్రమైనది అత్యంత బాధ్యతాయుతమైనది అందుకే మీరు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఈ వృత్తిలోకి రావడం అంటే ఒక కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తారు ఇది ఉద్యోగం కంటే జీత భత్యాల కంటే సామాజిక బాధ్యత ఈ సామాజిక బాధ్యతను మీరు చేపట్టి ముందుకు వెళ్తున్నందుకు మిమ్మల్ని అందరిని అభినందిస్తూ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మాలో మళ్ళీ కొత్త ఉత్తేజాన్ని నింపినందుకు హృదయపూర్వకంగా మనందరం మన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ఈ సందర్భంగా గట్టిగా చెప్పట్లు నూతనంగా నియమించబడుతున్న ప్రభుత్వ గురుకుల ఉపాధ్యాయులకు ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ వేదిక మీద ముఖ్యమంత్రి గారు ఇవ్వనున్నారు సూర్యాపేట్ డిస్టిక్ నుంచి గడ్డం రవి డిఎల్ లైబ్రేరియన్ సైన్స్ బీసీబీ కమ్యూనిటీ ंग्राचुलेशन विबादी सज्जन सिंह, टी हिंदी सज्जन सिंह, congratulations. Next, शिवानंद रेड पीजीटी बयालाजिकल सैंस विकाराबाद எம் சுவார்த்தா வாணி பிஜிடி பயலாஜிக்கல் சயன்ஸ் சங்காரெடி ஆக சமலிசாத் லேரிப்பேட் லாவுட்ய கமல ஜேஎல் பிஜிக்கல் டேரெக்டர் பதிராதி கொத்தகூடம் குல ரவீந்தர் லேரிமல் जुनैद उर रहमान फिजिकल डायरेक्टर स्कूल्स, आदिलाबाद मुदावत चौहान श्रीनिवास कमल कुंतल रविंदर, जुनैद जुनैद रहमान दावत चौहान श्रीनिवास फिजिकल डायरेक्टर स्कूल निजामबाद चंद्रशेखर, लाइब्रेरियन स्कूल अंजमे जागीरो चंद्रशेखर లైబ్రేరియన్ స్కూల్స్ కాంగ్రాచులేషన్ గట్టిగా చెప్పట్లందరూ మర్చిపోతున్నారు చించేటి యాదగిరి పిజిటి ఇంగ్లీష్ రంగారెడ్డి విధంగా గత ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాలను నిర్లక్ష్యాన్ని కుటుంబ స్వార్థాన్ని గుర్తించి గత ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇందరమ్మ రాజ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చింది ఈరోజు మేమందరం మిత్రులందరూ మంత్రులుగా నేను ముఖ్యమంత్రిగా ఈ వేదిక మీద నిలబడి మీ ఉద్యోగ పత్రాలను ఇవ్వగలుగుతున్నాము అని అంటే ఈ గెలుపులో మీ కృషి మరవలేనిది మీ ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించి తీరవలసిందే ఆ ఎన్నికల సందర్భంగా రాష్ట్రం నలుమూలలో పర్యటన చేస్తున్న సందర్భంలో తెలంగాణ సమాజంలో ఉన్న ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఆనాడు నేను విజ్ఞప్తి చేసిన మీ ఉద్యోగాల కోసం కొట్లాడి మీ ఉద్యోగాల కోసం ఉద్యమకారులుగా అవతారం ఎత్తండ్రు మీ ఉద్యోగాల కోసం பாரதம் அமரவீரலை தெலங்கானா ராஷ்டிரானி சாதின்சின்